Hi friends, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే బొంబాయి రవ్వ లేకుండా అలానే పంచదార కూడా లేకుండా చాలా హెల్తీగా అలానే టేస్టీగా రవ్వ లడ్డు రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా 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 బాగున్నాయి, తప్పకుండా ట్రై చేయండి. అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ లడ్డు చాలా నచ్చేస్తుందండి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కానీ ఈ రవ్వ లడ్డూలు చాలా నచ్చేస్తాయి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇక వీటిని బెల్లంతో తయారు చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ healthy and tasty sweet recipe తయారీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేడి చేయాలి. అలానే దానిలో ఒక కప్పు వరకు అటుకులను వేసి స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి బాగా వేయించుకోవాలి. అటుకులు బాగా వేగేంత వరకు ఒక పావు గంట సేపు అయినా వీటిని బాగా వేయించాలండి. లో ఫ్లేమ్ పైన వీటిని బాగా వేయించుకుంటే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. అస్సలు అటుకులు మాడకుండా లో ఫ్లేమ్ పైన ఒక పదిహేను నిమిషాల పాటు బాగా వేయించుకుంటే ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఒక పళ్ళెంలో వేసుకొని బాగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారేలోపు అదే కళాయిలో మరో టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను కాజు ఒక్కటినే వేయిస్తున్నానండి. మీకు కావలిస్తే కిస్మిస్ వేసుకోవచ్చు, బాదం వేసుకోవచ్చు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు ఏవైనా కానీ మీకు ఏమి నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవచ్చు. వేయించుకున్న జీడిపప్పుని ఒక గిన్నెలోకి తీసుకున్నాక అదే కళాయిలో హాఫ్ కప్పు వరకు కొబ్బరి తురుమును వేయించుకోవాలి. కొబ్బరిలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు నేతిలో వీటిని ఒక పది నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న కప్పు అటుకులకి నేను ఇక్కడ హాఫ్ కప్పు కొబ్బరినే తీసుకున్నాను. అంటే ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు కొబ్బరి తురుము తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ లోపల మనం వేయించి ఉంచుకున్న అటుకులు కూడా చక్కగా చల్లారిపోయి ఉంటాయండి. వీటిని మిక్సీ జార్లో ఇలా పొడుములా చేసుకొని ఉంచుకోవాలి. ఇక అలానే మనం వేయించి ఉంచుకున్న కొబ్బరి తురుమును కూడా వేసేసుకోవాలి. ఇక దీనిలోకి ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమును తీసుకోవాలి. అంటే ఒక కప్పు అటుకుల పౌడర్కి హాఫ్ కప్ కొబ్బరి తురుముకి ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్ కొలతండి. స్వీట్ ఎక్కువ కాదు తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇక మీరు ఏమైనా స్వీట్ కొంచెం తక్కువగా తినేవారైతే ఇంకొంచెం బెల్లం పౌడర్ని తగ్గించుకోండి. ఇక దీనిలోకి నేను పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేశాను. ఆ చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి. మీరు దీనిలో ఆ పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని దీన్ని అంతటినీ బాగా కలుపుకోవాలి. ఇక వీటిని కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, వాటిని కొంచెం వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసేకండి, ఎక్కువ వేసారనుకో జారైపోతుందండి. కాబట్టి పాలు ఎక్కువగా వేసుకోకుండా కొంచెం పాలను మాత్రమే యాడ్ చేసి రౌండ్ లడ్డూల్లా చుట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లడ్డూలా చుట్టుకోవాలి. ఈ లడ్డూలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి.
పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కానీ చాలా నచ్చేస్తాయి. అందరూ కూడా ఇష్టపడతారు. స్వీట్ అంటే ఇష్టం ఉండే వాళ్ళకైతే ఇంకా నచ్చేస్తాయి. మా వారికైతే ఈ స్వీట్ చాలా నచ్చేసింది. ఇక అలానే మనం వేయించి ఉంచుకున్న కాజును కూడా వేసి లడ్డూలా చుట్టుకోవాలి. ఇక ఈ లడ్డూల్ని ఎవరికైనా మనం తినడానికి ఇస్తే వాళ్ళకి వీటిని అటుకులతో చేసామని మనం చెప్తే కానీ వాళ్ళకి తెలియదండి. అంత బాగుంటాయి. వాళ్ళు తొందరగా కూడా కనిపెట్టలేరు అనమాట. నేను చాలామందికి కూడా ఇచ్చాను, కానీ వాళ్ళు తొందరగా గెస్ చేయలేకపోయారు. దీన్ని అటుకులతో చేశానని నేను చెప్పాక వాళ్ళకి తెలిసింది. చాలా బాగున్నాయి, చాలా బాగా చేసావు అనేసి అందరూ మెచ్చుకున్నారు. మా ఇంట్లో మా పిల్లలకి మా వారికి అయితే చాలా నచ్చేసాయి. ఇక దీనిలో వాడే నెయ్యి కానీ, అటుకులు కానీ, కొబ్బరి కానీ, బెల్లం కానీ ఆరోగ్యానికి ఎంతో మంచివి కదండి. మరి పంచదారతో కాకుండా ఇలా బెల్లంతో హెల్దీ లడ్డూ రెసిపీస్ ట్రై చేసి మీరు కూడా టేస్ట్ చూడండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.